జై శ్రీమన్నారాయణ. నమస్సు నాభాఖిల ధర్మసేతవే యధర్మశీలాసురధూమకేతవే త్రైలోక్య గోపాయ విశుద్ధవర్చసే మనోజవాయాద్భుత కర్మణి గృహే. ఓ చక్రమా, చక్కని నడిమి తూముగల నీవు సకల ధర్మమును నిలబెట్టెదవు. అధర్మ స్వభావము గల రాక్షసులను నీవు అగ్నివలే దహించెదవు. తోకచుక్కవలే అనర్థమును కలిగించెదవు. ముల్లోకమును రక్షించే నీ తేజస్సు స్వచ్ఛమైనది. నీవు మనోవేగముతో అద్భుతమైన కర్మలను చేయుదువు. నీకు నమస్కారమును చేయుచున్నాను. Ninth canto fifth chapter sixth prayer. భగవద్బంధువులారా, శ్రీమద్భాగవత తత్వదీపిక చతుర్థ స్కందము ముప్పై తొమ్మిదవ పాడ్కాస్ట్లో స్వాగతం. ఇంతవరకు విదురమైత్రేయ సంవాదంలో భాగంగా పురంజనోపాఖ్యానము, ప్రాచీన బర్హి నారద ఉపదేశము, ప్రచేతసులకు శ్రీహరి వలన ఉపదేశము, తరువాత ప్రచేతసులు శ్రీహరిని స్తుతి మనం అనుభవించాము. తర్వాత కథాభాగాన్ని మనం తెలుసుకుందాం. ప్రచేతసులు ఆ జలము నుండి వెలుపలికి వచ్చిరి. ప్రాచీన బర్హి రాజ్య పాలనము వీడి అరణ్యములకేగుటచే తాము తపస్సు చేసుకొనుటుండు కొనుచుండుటచే రాజ్యమును పాలించువారు లేక భూమి అంతటా పెద్ద పెద్ద వృక్షములు ఎదిగి ఉండెను. ఆకాశం వరకు చెట్లు పెరిగి ఉండెను. వారా చెట్లను చూచి కోపము గలవారైరి. వారి కోపముచే అగ్ని వాయువు వారి ముఖము నుండి వెలువడి భూమినంతను చెట్లు లతలు లేనిదిగా చేయ సిద్ధపడెను. వృక్షములన్నీయు భస్మమగుట దేశమునకు ఉపద్రవమని ఎరింగిన చతుర్ముఖుడు అచటికి వచ్చి ప్రచేతసులను ప్రశాంత వచనములచే ఓదార్చెను. వారు శాంతించిరి. వారు శాంతించిన తరువాత వృక్షాభిమాని దేవతలు భయపడిన భయపడి వారిని అనుగ్రహింపచేసుకునుటకై తమ కుమార్తెను ఆ ప్రచేతసులకు సమర్పించిరి. మారిష అను పేరు కల ఆ కన్యను బ్రహ్మ ఆజ్ఞచే ప్రచేతసులు పరిణయమాడిరి. ఆమెయందు బ్రహ్మవలన జన్మించిన అజనయోనిజుడు అనగా దక్షుడు ప్రచేతసులకు కుమారుడుగా పుట్టెను. పూర్వమనంతరం పూర్వమంతరం పూర్వమన్వంతరమంతయు అంతమైన తరువాత ప్రళయము రాగా లోకములో సృష్టి చేయుటకు దక్షుడను ప్రజాపతిని చతుర్ముఖుడు సృష్టించెను. అతడు తన సామర్థ్యము చేత ప్రజలను రక్షించుట చేత అతనిని దక్షుడు అనిరి. బ్రహ్మ అతనిని ప్రజలను రక్షించుటకు నియమించెను. ఆ దక్షుడే మరీచి మొదలగు ప్రజాపతులను వారి వారి వ్యాపారమునందు నియమించెను. ఆ దక్షుడే రుద్రునికి అవమానము చేయుటచే ప్రచేతసుల వలన అజనయోనిజుడగు పేరుతో మారిష అను కన్యయందు జన్మించినాడు.
దివ్యవర్ష సహస్రము ప్రచేతసులు భగవదనుగ్రహముచే రాజ్యభోగమును అనుభవించి కుమారులకు రాజ్యభారం అప్పగించి భార్య పోషణము కూడా కుమారులకే అప్పగించి భగవానుడు ఆదేశించిన ఆదేశమును పాలించుచు గృహమును వీడి వనములకేగిరి. అచట బ్రహ్మ సత్రము చేయవలని సంకల్పించిరి. సర్వభూతములయందు ఆత్మగ పరమాత్మ ఉన్నాడని జ్ఞానమును పరిపూర్ణముగా కలిగి ఉండి సర్వభూతములను పరమాత్మకముగా ఉపాసించుట అనేది జ్ఞానయజ్ఞమే బ్రహ్మసత్రము. ఈ యజ్ఞమును సంకల్పించి పశ్చిమ దిక్కున ఉన్న సముద్ర తీరమున జాబాలి అనడి ఋషి పూర్వము సిద్ధినందిన స్థలమునకే ప్రచేతసులు కూడా వెడలిరి. వారచటకేగి ప్రాణములను, మనసును, వాక్కును, చూపును నియమించిన వారలై స్థిరదేశమున కూర్చున్న వారలై మూలాధారము మొదలు సహస్రాను వరకు శరీరము నిర్వ్యాపారముగా రుజువుగా నిలిచి ఉంచిన వారలై పరబ్రహ్మమునందే తమ ఆత్మను నిలిపి ఉపాసించుచుండిరి. అప్పుడచట దేవతలచే అసురులచే స్తుతింపబడు నారదుడు వారికి దర్శనముసంగెను. వారు లేచి నారదునకు నమస్కరించి తమ గోత్రనామములను చెప్పి యథావిధిగా పూజ చేసి మృదువైన ఆసనముపై కూర్చుండజేసిట్లు పలికిరి. ఓ దేవర్షి, నీకు స్వాగతము. మా అదృష్టవశముచే నీవు మాకు దర్శనముసంగినావు. లోకములో నీవు సంచరించుట, లోకములకు జన్మ లేకుండా చేసి రక్షించుటకు సూర్యుడు ఆకాశమును సంచరించి కర్మానుష్ఠానము చేయునట్లు చేసి ప్రజలను ఎట్లు రక్షించుచున్నాడో అట్లే మీరునూ లోకులను రక్షించుచున్నారు. భగవానుడగు శివుడును పురుషోత్తముడును మాకు తత్వమును ఉపదేశించిరి. కాని మా జీవితమంతయు గృహమునందే గడిచిపోయినది. దానిచే ఆ జ్ఞానము మరుగుపడినది. కావున నీవు మాకు ప్రకృతి పురుష ఈశ్వర తత్వమును గూర్చియు పురుషార్థములను గూర్చియు జ్ఞానము కలిగించి ఆధ్యాత్మ జ్ఞానము కలుగునట్లు చేయుము. ఆ జ్ఞానముచే మేము తరించుటకు త శక్యముగాని సంసార సముద్రమును సుఖముగా తరింపగలము అని ప్రార్థింపగా నారద భగవానుడు భగవానుని యందే మనసు గలవాడై వారికిట్లు చెప్పెను. హరిసేవలేని జన్మము వ్యర్థము. హరిసేవ చేయు జన్మమే జన్మ. హరిసేవకై చేయు కర్మలే కర్మలు. లేనిచో కర్మ నిరర్థకము. హరిసేవకై వినియోగించిన ఆయువే ఆయుష్. హరిని స్మరించిన మనస్సే మనస్సు. హరిని కీర్తించు వాక్కే వాక్కు. హరిసేవ చేయని వారి జన్మ, కర్మ, ఆయువు, మనస్సు, వాక్కు వ్యర్థములు. మానవునకు మూడు జన్మలు. ఒకటి పురుషుని వీర్యముచే స్త్రీ యోని నుండి జన్మించిన జన్మము. రెండువు గురువుచే గాయత్రీ మంత్రమును ఉపదేశమును పొందిన జన్మ. మూడు దేవతారాధనమునకై యజ్ఞములు చేయుటకు దీక్షను స్వీకరించిన జన్మము.
ఈ మూడు జన్మములను పొందినను భగవానుడు శ్రీహరి సంతసించునట్లు ప్రవర్తించని వాడు వాని జన్మములు వ్యర్థములు. ఋగ్యజుస్సామ వేదములచే యజ్ఞములు ఆచరించినను వ్యర్థము. దేవతల ఆయుర్దాయముతో సమానమగు ఆయుర్దాయము పొంది జీవించినను వ్యర్థము. ఎంతటి పాండిత్యమున్నను, ఎంత తపస్సు చేసినను, ఎంత మాట నేర్పు కలిగినను, చిత్తవృత్తులు ఎంత గొప్పవైనను, నిపుణమైన నిపుణమైన బుద్ధి ఉన్నను, మనస్సు దేహము బలము గలవైనను శ్రీహరి సేవకు ఉపయోగించని నాడు అవి అన్నీయూ వ్యర్థము. యోగాభ్యాసము చేసి ప్రాణాయామమాదులు చేసినను, దేహము కంటే ఆత్మవేరని శాస్త్రముచే తెలుసుకొనినను, సన్యాసము స్వీకరించినను, అధ్యయము చేసినను, శ్రేయస్సుకు సాధనములగు ఇతర వ్రతములు ఎన్ని చేసినను ఆత్మను సంగిన భగవానుడగు శ్రీహరిని ఎరింగి సేవించని నాడు అన్నీయూ వ్యర్థములు. పదార్థములన్నిటికీ శ్రేయస్సులన్నిటికీ పరాకాష్ఠ శ్రీహరి. అతని కంటే వేరొక శ్రేయస్సు లేదు. నిరతిశయానందము కలిగించువాడు శ్రీహరి. దేహము దేహమునకు సంబంధించిన వారికంటే ఆత్మ ప్రియమై ఉండును. ఆ ఆత్మ కంటే కూడా ఆత్మకు ఆత్మయైన పరమాత్మ ప్రియమైన వాడు. చెట్టు మొదట నీరు పోసిన నాడు చెట్టు యొక్క మొదలు, కొమ్మలు, చిగుళ్ళు వికాసముతో వెలసిల్లునట్లే భోజనము చేయుటచే ప్రాణములకు బలము కలిగించినవో కలిగించినచో ఇంద్రియములు బలముగా ఉండినట్లే పరమాత్మ ఆత్మగా గల సర్వభూతములను సర్వదేవతలను ఆరాధించుటకు చేయవలసినది శ్రీహరి సమారాధనము. శ్రీహరి సర్వదేవతలకు సర్వభూతములకు మూలమైనవాడు. అతనిని ఆరాధించినచో సకల దేవతల సకల భూతములు ఆరాధించినవి అగును. జలములు వర్షాకాలములో సూర్యుని కిరణములచే ఏర్పడిన మేఘముల నుండి వర్షుచున్నవి. గ్రీష్మ ఋతువులో ఆ జలములు సూర్యకిరణముల ద్వారా సూర్యునిలోనే చేరుచున్నవి. లోకములో సర్వభూతములు స్థావరములు జంగమములు కూడా భూమియందే పుట్టుచున్నవి, మరల భూమిలోనే లీనమగుచున్నవి. అట్లే ఈ విశ్వమంతయు సర్వకారణమగు హరి నుండియే వెలికి వచ్చుచున్నది, మరల వానిలోనే లీనమగుచున్నది. సర్వ జగత్తుకు కారణమగు ఆ పరమాత్మ నుండియే జగత్తు వెలికి వచ్చినది. ఈ జగత్తునకు ఆత్మ అతడే. ఈ జగత్తు ప్రళయదశలో స్థూలముగా కనపడక సూక్ష్మమై అతనితో చేరి ఉండును. సృష్టి దశలో స్థూలమై అతని కంటే వేరుగా వెలికి వచ్చుచుండును. సూర్యుని కాంతి ఒకప్పుడు సూర్యునియందే అణిగి ఉండి ఒకప్పుడు దూరముగా ప్రసరించుచుండును. సూర్యునితో కాంతి ఎట్లు విడదీయరానిదో అట్లే విశ్వము విశ్వాత్మకుడుగు భగవానుడు విడదీయరాని వారై ఉందురు.
నిద్రించుచున్నప్పుడు ప్రాణాధీనమై పనిచేయు ఇంద్రియములు లేనట్లుండును. అంతవరకు వ్యాపారము మానిన ఇంద్రియములే జీవుడు మేల్కొనగనే తమ తమ వ్యాపారములు చేయుచుండును. పంచభూతములు, జ్ఞానేంద్రియములు, కర్మేంద్రియములు కూడా జీవునితో చేరి ఉండి సుషుప్తిలో ఉన్నట్లు భాసింపక మేలుకొనగనే వెలికి వచ్చుచుండును. అట్లే విశ్వమంతయు పరమాత్మయందే ఉండి పరమాత్మ నుండియే వెలికి వచ్చును. ఆకాశమునందే మబ్బులు ఆవరించి ఉండును. చీకటి వెలుగు కూడా ఆకాశముననే ఆవరించి ఉండును. అట్లే సత్వరజస్తమో గుణములు ప్రకృతితో వీడిని గుణములై ఉండి ప్రకృతి ద్వారా పరమాత్మను వీడి ఉండునవై ఉండని ఉండనివై ఒకప్పుడు వ్యక్తమగుచుండును, ఒకప్పుడు అవ్యక్తములై ఉండును. సత్వరజస్తమో గుణముల ప్రభావము భగవానుని వశపరుచుకొనలేదు. అతని ప్రకాశముచే గుణప్రవాహముచే కలిగడి సంసారము ధ్వంసమగును. అతడు కూడా ప్రకృతితో ఉన్నను జీవుని వలె దానికి వశమై ఉండును. నియమించువాడే ప్రకృతితో ఉన్నను జీవుని వలె దానికి వశమై ఉండదు ఉండడు. నియమించువాడే ప్రకృతితో చేరి ఉండును. ఇట్లు భగవానుడు బ్రహ్మాది దేవతలకు కూడా నియామకుడై ఆత్మగా ఉండును. కావున అతడు సర్వాత్మ. అందుచే విశ్వమంతయు ఒకే ఆత్మ కలది అని భావింతురు. మానసికమైన సుఖదుఖా ఇచ్ఛా ద్వేషాదులు లేనివాడు తనతో సమానులు గాని అధికులు గాని వస్తువులు లేని వాడగుటచే అద్వితీయుడు. దేవ మనుష్యాది శరీరభేదముచే కలిగెడి భేదము వాస్తవముగా లేదని గుర్తించిన నాడు పరమాత్మతత్వము భాసించును. పరమాత్మతత్వమునకు ఆది మధ్య అంతము లేదు. అది నిత్యానంద స్వరూపము, అది జ్ఞానస్వరూపము. అనగా పరమాత్మతో ఏ భాగము కూడా జ్ఞానము లేని భాగము కాని, అనగా స్వప్రకాశము గాని భాగము గాని, తనకు అనుకూలము గాని భాగము గాని ఉండదు. అంతయు తనంత తనకు ప్రకాశించునదే, అంతయు అనుకూలమే. ఈ జ్ఞానముతో బ్రహ్మభావము సర్వత్రా కలిగి ఉండి సేవింపుడు. దయాయా సర్వభూతేషు సంతుష్ట్యా ఏన కేనచిత్ సర్వేంద్రియోపశాంత్యా చ త్యుత్పత్త్యాశు జనార్దన. భగవానునకు ప్రీతి కలిగించుటకు మార్గములు మూడు. సర్వభూతములు భగవతాత్మకములను ఎరింగి ఏ భూతమునకు దుఃఖము కలిగినను దయచూపుట, ఏది తనకు కర్మవశమున కర్మానుగుణముగా లభించునో దాని తృప్తితో దానితో తృప్తినందుట, ఇంద్రియముల విషయానుభవముకై పరుగులిడకుండా వశమునందుంచుకొనుట, అను మూడు విషయములు నియమములను పాటించినచో శ్రీహరి సంతోషించును. మనసులో దేనియందు కోరికలు లేనివాడై పుత్రేషణ, దారేషణ, ధనేషణ లేని మనసు గల సత్పురుషుల మనసులో భక్తిచే భగవానుడు సన్నిధానము చేసి ఉండును. అట్టి సత్పురుషుల మనసున రథము వలె వదలక అతడనే ఉండును. తన భక్తజనులకు అతడు వశమై ఉండును. భగవానునే తనకు ధనముగా భావించువారును ఇతరమైన వేనిని ధనముగా భావించని వారును ప్రియమై ఉందురు. భగవానునకు భక్తులతో కూడి ఉండుటచే కలుగు ఆనందము ఆనందరసము రుచించును. శ్రీహరి కుచితములగు బుద్ధులు కల వారలు చేసడి పూజలను స్వీకరింపడు. ధనమున్నదని, విద్య ఉన్నదని, కులమున్నదని మదించి అంధులై ఉన్నవారు వైరాగ్యము గల భక్తులకు భక్తులను తిరస్కరించు వారలోగు అసత్పురుషులు చేయు పూజలను భగవానుడు స్వీకరింపడు. తనను ఎల్లప్పుడూ అనుసరించుచుండెడి శ్రీని అనగా లక్ష్మిని కావలను కావలెను కావలెను అని కోరెడి రాజులను దేవతలను కూడా భక్తులను వీడి ఉండజాలని వాడై తన భక్తులను ప్రేమించని వారిని చేరి ఉండడు. అతడు తనంత తాను పూర్ణుడై ఉండువాడు. అందుచే ఒకరు వసంగిన దానిచే తృప్తినందువాడు కాడు. అతనికి ప్రేమయే కావలెను, కాని ఐశ్వర్యం అక్కరలేదు. భక్తవత్సలుడును భక్తులతో చేరి ఉండుటయే ఆనందముగా అనుభవించువాడును ఒక భగవానుని కృతజ్ఞుడు వీడి ఉండలేడు. విదురా, ఈ విధముగా నారదుడు ప్రచేతసులకు అనేక విషయములను ఎరింగించి సత్యలోకమునకేగెను. ఆ ప్రచేతసులు కూడా నారదుని నోటి నుండి వెలుపడిన సకల పాప పరిహరణము చేయగల భగవత్కీర్తిని విని శ్రీహరి పాదములనే శ్రీహరి లోకమునే చేరిరి. విదురా, నీవు అడిగితివని ప్రచేతసులకు నారదునకు జరిగిన సంవాదం వినిపించితిని వినిపించితినని ఉత్తానపాదుని వంశం ఇంతవరకు వర్ణింపబడినది. ప్రియవ్రతుని వంశము కూడా చెప్పెదను, వినుము. స్వయంభువ మనువులు మనువు పుత్రులలో పెద్దవాడు ఉత్తానపాదుడు, రెండవవాడు ప్రియవ్రతుడు. ప్రియవ్రతుడు విరక్తితో వనము కేగి నారదుడు ఉపదేశింపగా ఆత్మవిద్య నెరింగెను. అతని ఆదేశముచే భూమిని పాలించి పుత్రులకు తన రాజ్యమును విభజించి తాను పరమపదము కేగెను. ఈ విధముగా భగవద్గుణ కథనముచే సంతృప్తి నందిన విదురుడు హృదయమున భక్తిభావము పొంద కన్నీరు పెట్టుకొనుచు మైత్రేయ మహర్షి పాదములను శిరస్తో ధరించి హృదయములో శ్రీహరి చరణారవిందమును ధ్యానించుచుండెను. విదురుడిట్లు మైత్రేయుని వలన కథలను విని సెలవు తీసుకుని హస్తినాపురము కేగెను. ఈ విదుర మైత్రేయుల సంవాదమును ఎవరు విందురో వారు ఆయుష్షును, ధనమును, కీర్తిని, క్షేమమును, ఆయురాదులను, మోక్షమును కూడా పొందుదురు. ఇంతటితో చతుర్థ స్కంధము సమాప్తము.
తర్వాత భాగంలో పంచమ స్కంధాన్ని మనం తెలుసుకుందాం. పంచమ స్కంధంలో ప్రియవ్రతుని యొక్క చరిత్ర మనకి అందబోతుంది. స్వయంభూమను పుత్రులలో ఉత్తానపాదుడు పూర్తిగా మనం అనుభవించాం. ఈ భాగంలో ఈ చివరి రెండు పాడ్కాస్టులు తప్పగా వింటే తప్పకుండా వింటే చాలా జ్ఞానం మనకి కలుగుతుంది, ముక్తి కలిగించేటువంటి సాధన మనకు కలుగుతుంది అని ఇంతటితో ఈ పాడ్కాస్ట్ ముగించుకుంటున్నాం. మళ్ళీ మనం కలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః.